అల్లాంబే శ్రీ దుర్గా పరమేశ్వరీ నిన్నొలు మే నమ్మను కాపాడలి అల్లాంబే శ్రీ దుర్గా పరమేశ్వరీ నిన్నొలు మే నమ్మను కాపాడలి నిన్నొలు మే నమ్మను కాపాడలి పారిజాత సుమాలేవి శిరదలే పారిజాత సుమదమా విశిరదే హు హూగు హాలు కొట్టు నిందే దైన్యది హన్ను హూగు హాలు కొట్టు నిందే దైన్యే పాలి పాలిసమ్మ విశ్వరూపిణీ ಕರುಣೆಯಿಂದ ಪಾಲಿಸಮ್ಮ ವಿಶ್ವರೂಪಿಣಿ ಮುಕ್ತಿದಾಯಿನಿ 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 ಮಲ್ಲಾಂಬೆ ಶ್ರೀ ದುರ್ಗಾ ಪರಮೇಶ್ವರಿ ನಿನ್ನೊಲು ನಮ್ಮನ್ನು ಕಾಪಾಡಲಿ ನಿನ್ನೊಲು ನಮ್ಮನ್ನು ಕಾಪಾಡಲಿ ನಿತ್ಯ ಅನ್ನವಿತ್ತು ಹರಸೋ ಅನ್ನಪೂರ್ಣೆಯೂ ನಿತ್ಯ ಅನ್ನವಿತ್ತು ಅನ್ನಪೂರ್ಣೆಯೂ ಶಾಂತಿ ಸೌಖ್ಯ ದೊರೆಯುವಂತೆ ವರವ ಕೊಡುಬಳು ಶಾಂತಿ ಸೌಖ್ಯ ದೊರೆಯುವಂತೆ ವರವ ಕೊಡುಬಳು ತಾಯಿಯಂತೆ ಭಕ್ತರನ್ನು ಸದಾ ಪೊರೆಬಳು ತಾಯಿಯಂತೆ ಭಕ್ತರನ್ನು ಸದಾ ಪೊರೆಬಳು ಅಮ್ಮ ಜಗದೀ ీ అమ్మా జగదీశ్వరీ అమ్మా జగదీశ్వరీ నల్లాంబే శ్రీ దుర్గ పరమేశ్వరి నిన్నొలు మేనమ్మను కాపాడలి నిన్నొను మేడం మను కాపాడలి ಕಲುಷ ವಿನಾಶಿನಿ ಜಲರುಹದಳ ನೇತ್ರೇ ಕಲುಷ ವಿನಾಶಿನಿ ಜಲರುಹದಳನೆ ಕಾಳಿ ಮಹೇಶ್ವರಿ ಪರಮ ಪವಿತ್ರ ಕಾಳಿ ಮಹೇಶ್ವರಿ ಪರಮ ಪವಿತ್ರೇ ಮಂಗಳ ದಾನಿ ತ್ರೀರಂಗ ಸಹೋದರಿ ಮಂಗಳ ದಾನಿ ತ್ರೀರಂಗ ಸಹೋದರಿ జగదంబే కాడమ్మా జగదంబే కా జగదంబే కాపాడమ్మ జగదంబే కాపాడమ్మ అల్లాంబే శ్రీ దుర్గా పరమేశ్వరీ నిన్నొను మేనమ్మను కాపాడలి మల్లాంబే శ్రీ దుర్గా పరమేశ్వరీ నిన్నొలు మేనమ్మను కాపాడలి నిన్నొను మే नम्मनु कापा